Ongole నగరంలో నిత్యం రద్దీగా ఉండే ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగింది. నెల్లూరు బస్టాండ్ వద్ద ది న్యూ ఇండియా అష్యురెన్స్ కంపెనీ లిమిటెడ్లో షార్ట్ సర్క్యూట్ కారణంతో మంటలు చెలరేగాయి. విద్యుత్ మీటర్ల వద్ద మంటలు రావడంతో అప్రమత్తమైన సిబ్బంది అగ్నిమాపక శాఖకు సమాచారం అందజేశారు. అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. రికార్డు స్థాయికి మించి ఉష్ణోగ్రతలు నమోదవుతున్న తరుణంలో షార్ట్ సర్క్యూట్స్ జరిగి ఉండవచ్చని పోలీసులు భావిస్తున్నారు.
అయిపోయింది. లాగండి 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 లాగండి. నెల్లూరు పోయింది. బ్యాంక్ వాళ్ళు ఎవరయ్యా? ఉంచు ఉంచు, దీని మీద ఉంచు. అది కొడుతున్నారు చిన్నగా లాగేయాలి. ఈ బోర్డుని కట్ చేయకూడదు.